2020 నుండి మాకున్న ఎకరం పొలంలో పూర్తిగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాము. PMDS 30 రకాల విత్తనాలు అనేది వేయటం జరిగింది. ఇవి వేయటం వల్ల ఏంటంటే గేదెల మేతకు, తర్వాత భూమిలోని సూక్ష్మజీవుల అభివృద్ధికి ఒక మొక్కకు కావాల్సిన పోషకాలు మరో మొక్కకు ఎక్కువ అందుతాయని సిఆర్పీలు చెప్పారు. నిజమా కాదని మేము ఫస్ట్ సంవత్సరం చేసినాం. అలా చేయటం వల్ల నిజమని నిరూపించబడింది. మాకు ఆదాయం వచ్చింది, పశువుల మేతకు ఉపయోగించుకున్నాం. అట్టనే ఆకుకూరలు, గోంగూర, ఇవి కూరగాయలు కూడా మేము పంట నుండి ఆదాయం తీసుకున్నాము. ఇది నిజంగా అని నమ్మి ఇక మేము పూర్తిగా అప్పటి నుండి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాము. అందరికీ నమస్కారం. నా పేరు ప్రశాంత్. నేను డిగ్రీ చదువుకున్నాను. మాది తిరువూరు మండలం, కాకర్ల పంచాయతీ, రావణపాలెం విలేజ్, ఎన్టీఆర్ డిస్టిక్. నేను 2018 నుండి ఈ ప్రకృతి వ్యవసాయం చేయాలని నిర్ణయించుకున్నాను. మా ఊరు సిఆర్పి లంకారావు గారు వచ్చి మాకు ఈ ప్రకృతి వ్యవసాయం గురించి తెలియజేశారు. అప్పుడు ఈ వ్యవసాయం ఎలా చేయాలనేది తెలియక వారు 15 సెంట్లు 20 మడిని తీసుకొని ఎలా చేయాలో నేర్పించారు. చిన్న మడి తీసుకున్నాం. మాకు ఎకరం పొలం ఉంది. దాంట్లోనే ఒక 15-20 సెంట్ల మందం తీసుకొని ప్రకృతి వ్యవసాయం చేయటం మొదలుపెట్టినాం. అప్పుడు ఫస్ట్ సంవత్సరం మాకు దిగుబడి అనేది చాలా తక్కువ వచ్చింది. కెమికల్ వ్యవసాయానికి దీనికి చాలా తక్కువ వచ్చింది. మళ్ళీ రెండో సంవత్సరం అలానే మొదలుపెట్టినాం. అప్పుడు కొంచెం మళ్ళీ కెమికల్ వ్యవసాయానికి ప్రకృతి వ్యవసాయానికి కొంచెం తేడా అనేది ఒక 3-4 బస్తాల తేడా వచ్చింది. అక్కడ నుండి ఆ వడ్లకి కెమికల్ చేసిన వడ్లకి చాలా తేడా ఉంది. వాటిలో బరువు నాణ్యత, గింజ బరువు కానీ బాగా ఉంది. అందువల్ల ఈ ప్రకృతి వ్యవసాయం చేయాలని, ఆరోగ్యపరంగా బాగుంటుందని ఈ ప్రకృతి వ్యవసాయం చేద్దామని మొదలుపెట్టినాం. అప్పుడు మొత్తం మా ఎకరం పొలం మొత్తం ప్రకృతి వ్యవసాయం చేయాలని నిర్ణయించుకున్నాం. నాకున్న పొలం మొత్తం మీద వరి పొలమే మేము సాగు చేసేది. ఈ వరి పొలం సాగులోనే ఫస్ట్ ఈ కొసలు దుంచడం వల్ల ఉపయోగాలు చెప్పారు. పైన కొసలు దుంచు నార్మల్లోనే పురుగులు ఉంటే అవి గుడ్డు వ్యవస్థ ఉండి మళ్ళీ పొలం మొత్తం వ్యాప్తి చెందుతాయి. కానీ కొసలు దుంచి నాటు వేయాలని చెప్పారు. ఫస్ట్ సంవత్సరం అలానే చేసినాం. అప్పుడు కూడా బాగా రిజల్ట్ వచ్చినాయి. ఇక అప్పటి నుండి మేము ప్రకృతి వ్యవసాయం చేయాలని నిర్ణయించుకున్నామండి. ఇప్పుడు మేము చేయబట్టి 4 సంవత్సరాలు.
ఎటువంటి రసాయనాలు వాడుకోకుండా పూర్తిగా ప్రకృతి వ్యవసాయమే చేస్తున్నాం. ఫస్ట్లో ఎక్కువ కషాయాలు, ఎక్కువ ద్రవజీవామృతం, ఘనజీవామృతం అనేది వేసేవాళ్ళం. ఈ సంవత్సరం అయితే అసలు మేము ఎక్కువ ఘనజీవామృతం అయితే 200 కేజీలు వేసినాం. ద్రవజీవామృతం 2 సార్లే పారించును. నీమాస్త్రం ఒకసారి స్ప్రే చేసినాం. ఇక అంతకంటే ఎక్కువ అసలు ఏమీ అవసరం లేకుండా పోయింది. భూమి అనేది స్పాంజ్ లాగా అయింది, కర్బన శాతం పెరిగింది. అందువల్ల మాకు దుబ్బు కూడా ఎక్కువ చేసింది, పిలకలు ఎక్కువ శాతం వచ్చినాయి, కంకి బారు కూడా బాగా వచ్చింది. ఎక్కువ దిగుబడి వచ్చిద్దామని మేము ఆశించుతున్నాం. మొన్న వచ్చిన వరదలకే అన్ని పొలాలు కింద పడిపోయినాయి. కానీ ప్రకృతి వ్యవసాయం చేసే వాళ్ళ పొలాలు మాత్రానికి తట్టుకొని అలానే నిలబడి ఉన్నాయి. ఎటువంటి పంట డ్యామేజ్ అనేది అవ్వలేదు చాలా వరకు. అప్పుడు మాకు పైనుండి ఏఓలు కానీ, విఏలు కానీ, విహెచ్ఏలు కానీ వచ్చి చూశారు. పొలం ఎంత నీట్గా ఉందని వాళ్ళు కూడా అబ్జర్వ్ చేసుకుని వెళ్ళారు. మాది దుబ్బు శాతం కానీ ఎత్తు కానీ చూస్తే కనీసం చూడండి 2.5 నుండి 3 అడుగులన్నర ఎత్తు వరకు ఉంది. ఈ రసాయనిక వ్యవసాయం చేసే వాళ్ళ పొలాలు అంత ఎత్తు ఉండవు. కానీ ఇవి అంత ఎత్తు ఎదిగినా కానీ ఇవి పడలేదు. రసాయనిక వ్యవసాయం చేసే వాళ్ళ పొలాలు ఉట్టినే పడిపోతాయి. మీరు చూసినట్టయితే నేను మొన్న సీసీ చేయటం జరిగింది. మా పొలంలో అసలు ఎంత దిగుబడి వచ్చింది ఏంటని సిఆర్పీలు, ఐసీఆర్పీలు, ఎంటీలు వీళ్ళందరూ వచ్చి మా పొలంలోనే సీసీ చేయడం జరిగినది. ఇవి ఏంటంటే మెజర్మెంట్స్ ఏంటంటే 5 మీటర్ల వెడల్పు, 5 మీటర్ల పొడవులో చేయటం జరిగింది. అలా చేస్తే ఏంటంటే 17 కేజీల 700 గ్రాములు వచ్చింది. నాకు 38 బస్తాలు వచ్చాయి, బాగా వచ్చినాయి. మరి రసాయనిక వ్యవసాయం చేసే వాళ్ళకైతే 33 నుండి 30, 33 బస్తాల యావరేజ్గా వస్తుంది. కానీ నాకు ఇలా రావటం ఖర్చు తక్కువైంది, ఆదాయం ఎక్కువ వచ్చింది. అలానే మా అంతర పంటలకు వేసుకున్న పసుపు కానీ, మునగ కానీ, వంగ కానీ, టమాటా, గోరుచిక్కుడు, బెండ ఇవన్నీ కూడా ఉన్నాయి. బంతి వేసుకున్నాను ఎక్కువ, కంది కూడా వేసుకున్నాను. సొర బీర అయితే చుట్టూరు చూడండి అన్ని చెట్లకి పాకించి ఉంచానండి. ప్రధాన పంటతో పాటు ఎక్కువ అంతర పంటలు వేసుకున్నాను. గెట్ల మీద ఆకుకూరలు, గోంగూర, తోటకూర, పాలకూర వేసుకున్నాను. చూడండి అండి, చాలా నీట్గా వచ్చాయి. ఇంట్లో కూరగాయలు కొనుక్కోకుండా బయట నుండి ఎటువంటి రసాయన అవి వాడుకోకుండా మన ఇంట్లోనే మనకు కావాల్సినవి అన్నీ ప్రతిరోజు దొరుకుతున్నాయి. ఎక్కడ బయట పోయి మనం కొనుక్కునే పని లేదు. ప్లస్ నేను మా ఇంట్లోకే కాకపోయినా మా ఇంటి పక్కన వాళ్ళకు కూడా ఇలా రసాయనిక వ్యవసాయానికి, ప్రకృతి వ్యవసాయానికి తేడా చూపించి ఈ కూరగాయలు, ఆకుకూరలు అనేది వాళ్ళకు కూడా ఇవ్వటం జరిగిందండి. మీరు కూడా ఫ్యూచర్లో అందరూ ఇలా వేసుకొని అందరికీ అధిక రాబడులు రావాలని, ప్లస్ మీకు కూడా ఆరోగ్యపరంగా చూసుకుంటే మాకు చాలా ఉపయోగాలు ఉన్నాయి, మా తల్లిదండ్రులకి, మాకు, మా పిల్లలకి. మీరు కూడా అందరూ ఆరోగ్యకరమైన ఈ ఆహారం తీసుకుంటారని కోరుకుంటున్నాను.